రైట్, రేపు సిట్ బృందం తిరుపతికి రానుంది. tirumala laddu కల్తీపై ముమ్మరంగా దర్యాప్తు చేయనున్నారు. ఇక తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై ఇప్పటికే కేసు నమోదైంది. ఇక అడల్ట్రేషన్ టెస్ట్ నివేదిక ఆధారంగా ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఫిర్యాదు చేశారు. ఇక ఎన్డీడీబీ నివేదిక ఆధారంగా జూలై ఇరవై మూడున పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రేపు సిట్ బృందం తిరుపతికి రానుంది. tirumala laddu కల్తీపై ముమ్మరంగా దర్యాప్తు చేయనున్నారు. ఇక తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై ఇప్పటికే కేసు నమోదైంది. అడల్ట్రేషన్ టెస్ట్ నివేదిక ఆధారంగా ఇక ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఫిర్యాదు చేశారు. ఎన్డీడీబీ నివేదిక ఆధారంగా జూలై ఇరవై మూడున పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. రైట్ కిరణ్.
రజన, ఏదైతే తిరుమల లడ్డులో కల్తీ వ్యవహారంపై ఇప్పటికే గత వారం రోజుల నుంచి జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిట్ బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది. అయితే రేపు ఇదే విషయంపై తిరుపతికి సిట్ బృందం కూడా రానుంది. అయితే ఈవో శ్యామలరావు, అదేవిధంగా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన Muralikrishna Rao Tirupati east police station లో ఇప్పటికే ఆ ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే రేపు ఎన్డీడీబీ రిపోర్ట్ ఏదైతే ఉందో దాని ఆధారంగా ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన టీటీడీ అధికారులు దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టేందుకు రేపు సిట్ బృందం తిరుపతికి రానుంది. ముఖ్యంగా దీనిపైన ఇప్పటికే చాలా చోట్ల కూడా కేసులు నమోదైన నేపథ్యంలో, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో టీటీడీ ఈవో శ్యామలరావు ఆ నేతృత్వంలో ఈ ఈరోజు ఆ ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది ఈ నేపథ్యంలోనే దీనికి రేపు సిట్ బృందం వచ్చి ఒకసారిగా పూర్తి స్థాయిలో ఆ తనిఖీలు చేయనున్నారు. దీనికి సంబంధించి ఎన్డీడీబీ రిపోర్టుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మొత్తం వివరాలంతా సేకరించి ఇప్పటికే టీటీడీ తరపున ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ కంప్లీట్ కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. అయితే రేపు సిట్ బృందం వచ్చి ఈ ఆధారాలు సేకరించిన తర్వాత నీ ఈ కల్తీ ఎక్కడ జరిగింది అంటే ఏఆర్ డైరీ పైన ఇప్పటికే ఆ కేసు నమోదు చేశారు. ఏఆర్ డైరీకి సంబంధించిన ఎన్ని ట్యాంకర్లు వచ్చాయి, ఎన్ని ట్యాంకర్లు తిప్పి పంపించారు అనే అంశంపై పూర్తి వివరాలు ఆ ఈ సిట్ బృందం తేల్చింది. ఏదేమైనప్పటికీ అంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కానీ ఇప్పటికే ఎత్తి దుమారం లేపుతున్న నేపథ్యంలో, కల్తీ వ్యవహారం జరగలేదని చెప్తున్న నేపథ్యంలో అయితే సిట్టు బృందం రేపు వచ్చి ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఆ ఈ కల్తీ జరిగింది, ఏ అంశాలపైన ఈ కల్తీ జరిగింది అని చెప్పేసి ఇట ఏఆర్ డైరీని కూడా సందర్శించే అవకాశం ఉంది. ఫస్ట్ మొదటగా ఏఆర్ డైరీని సందర్శించిన అనంతరం అక్కడ ఆ మొత్తం సేకర ఆధారాలు సేకరించే అవకాశం అయితే ఉంది. అయితే వాళ్ళు ఎన్ని ట్యాంకర్లు గత జూలై నెలలో పంపించారు, అయితే ఎన్ని ట్యాంకర్లు తిప్పి పంపించారు అనే అంశం పైన SIT బృందం పూర్తి స్థాయిలో విచారణ చేపట్టనుంది. అయితే ఈ తిరుపతిలో ఈ రోజు జరిగిన ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో టీటీడీ ఈఓ శ్యామలరావు ఆదేశాల మేరకు అంటే మార్కెటింగ్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్న మురళీధర్ కంప్లీట్ ట్రేస్ చేశాడు. అయితే రేపు పూర్తి స్థాయిలో SIT బృందం వచ్చి ఆ వివరాలు అయితే సేకరించి తరంతరం ఈ SIT బృందంలో ఇచ్చిన ఆధారాల నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ నివేదన ఇస్తున్నారు. Regina.
Right, thank you Kiran.